గూడ్స్ బోగీలో చెలరేగిన మంటలు. కర్నూలు జిల్లా రిపోర్టర్. కర్నూలు చిప్పగిరి మండలం నంచర్ల రైల్వే స్టేషన్ సమీపంలో గూడ్స్ బోగీలో చెలరేగిన మంటలు. వేగంగా వెళ్తున్న గూడ్స్ బోగీలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అప్రమత్తమైన గూడ్స్ గార్డ్ గుంతకల్లు రైల్వే అధికారులకు సమాచారం. బొగ్గు లోడ్తో కోయంబత్తూరుకు వెళ్తున్న గూడ్స్ రైలు ఎండ తీవ్రతకు బోగీలో ఉన్న బొగ్గుకు నిప్పంటుకున్నదా లేదా ఏదైనా ప్రమాదం జరిగిందా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం నంచర్ల, మొలగలవల్లి రైల్వే స్టేషన్ల మధ్య ఆలస్యంగా వెళ్తున్న పలు రైలు.